ఇది రాజకీయం కాదు, ఇది ప్రతీకారం, ఇది ప్రజాస్వామ్యంపై దాడి. జరిగింది ఫ్లెక్సీ వివాదం కాదు, ఫ్లెక్సీ పేరుతో చేసిన ప్లాన్ దాడి. నిజాలు తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ ద్వారా తెలియచేయండి. అంబటి రాంబాబు ఇంటిపై దాడి జరిగింది. కార్లు పగలగొట్టారు, ఇంటిని ధ్వంసం చేశారు, చివరికి నిప్పు పెట్టారు. ఇది రాజకీయ పోరాటమా లేక గుండాగిరినా? ఫ్లెక్సీల తొలగించాలంటే చట్టం ఉంది, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టు ఉంది. కానీ టీడీపీ వాళ్ళు అవేమీ అవసరము లేదు. వాళ్లకు తెలిసింది ఒక్కటే, దాడి. మాటలతో ఎదుర్కోలేని భయం, ప్రశ్నలతో నిలబడలేని అసహనం. అందుకే ఇటుకలు, కర్రలు, పెట్రోల్తో పెట్రోల్ బాటిల్తో. ఇదేనా టీడీపీ రాజకీయ సంస్థ అభివృద్ధి నిర్వచనం? ప్రజల కోసం మాట్లాడితే దాడి, ప్రశ్నిస్తే ఇల్లు కాల్చేయడం, ప్రతిపక్షం అంటే శత్రుల్లా చూడడం. ఇది ప్రజాస్వామ్యమా లేదా నియంతత్వమా? అందుకే గుంటూరుకు వెళ్ళవలసి వచ్చింది జగన్. పడిపోయిన నేతగా కాదు, దాడికి దిగిన గుండాలకు ఎదురుగా నిలబడే నాయకుడుగా. ఒక్క అంబటి రాంబాబు ఇల్లే కాదు, ఇది వైసీపీ గొంతు మీద దాడి. ఇది ప్రశ్నిస్తే ప్రతిపక్షంపై దాడి.
దుష్ప్రచారం చేయటాన్ని ఖండిస్తున్నాం. తక్షణమే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ దుష్ప్రచారపు చేస్తున్నటువంటి ఫ్లెక్సీని తొలగించకపోతే, పోలీసు వారు యాక్షన్ తీసుకోకపోతే నేనే వచ్చి చించేస్తా. దీనిలో ఏ విధమైన సందేహం లేదు. ఇది తప్పుడు ప్రచారం. చంద్రబాబు చెప్పింది పంది కొవ్వు అన్నాడు, జంతువుల కొవ్వు అన్నాడు. అది కలవలేదని సిబిఐ రిపోర్ట్. మేమందరం వచ్చాం, ఎవరు లేరు, చించేసి ఎవడు అడిగేవాడు లేడు. కానీ అది మంచి పద్ధతి కాదనే ఉద్దేశంతో వాళ్ళకి చెప్తున్నాం.
ఇది ప్రజల స్వేచ్ఛ మీద దాడి. దీనికి వైసీపీ సమాధానం ఖచ్చితంగా ఉంటుంది. టీడీపీకి భయం ఎందుకు? జగన్ పేరు వినగానే వణుకెందుకు? ప్రజల్లో మళ్ళీ నమ్మకం పెరుగుతుందనే భయమా, లేక మీ పాలన వైఫల్యమా బయటపడతాయనే భయమా? సమయం అన్నిటికీ సమాధానం ఇస్తుంది. దాడులు చేస్తే నాయకులు, ఇల్లు కాలుస్తే ఉద్యమం ఆగదు. వైసీపీని ఆపాలంటే గుండాగిరి కాదు, ప్రజల మనసు గెలవాలి.